ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
పునీత మత్తయి వ్రాసిన పవిత్ర సువిశేషములోని భాగము. మీకు మహిమ
కలుగునుగాక.
1వ అధ్యాయము 1 నుండి 16 వచనములు మరియు 18 నుండి 23వ వచనము వరకు. దావీదు కుమారుడును అబ్రహాము కుమారుడునైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము ఈసాకు తండ్రి, ఈసాకు యాకోబు తండ్రి, యాకోబు యూదాకు అతని సోదరులకు తండ్రి, యూదా పెరేసుకు జెరాకు తండ్రి, వారి తల్లి తామారు, పెరేసు ఎస్రోనునకు తండ్రి, ఎస్రోముకు ఆరాము జన్మించెను, ఆరామునకు అమినాదాబు జన్మించెను, అమినాదాబునకు అస్సాను జన్మించెను, అతని సల్మోను జన్మించెను. రాహాబు వలన సల్మోనునకు బోవజు జన్మించెను, రూతు వలన బోవజుకు ఓబేదు జన్మించెను, ఓబేదునకు ఈషాయి జన్మించెను, ఈషాయికి దావీదు రాజు జన్మించెను. ఉరియా అనువాని భార్య వలన దావీదునకు సొలొమోను జన్మించెను, సొలొమోనునకు రేహాబు అతని అబియాకు ఆసా జన్మించిరి. ఆసాకు యెహోషాపాతు, యోషాఫాతుకు యోరాము, యోరామునకు ఉజ్జయి జన్మించిరి. ఉజ్జయాకు యోతాము, యోతామునకు ఆహాసు, అతనికి హిజ్కియా జన్మించిరి. హిజ్కియా కుమారుడు మనస్సే, అతనికి ఆమోను, ఆమోనునకు యోషియా జన్మించిరి. ఇజ్రాయేలు బబులోనుకు కొనిపోబడిన కాలమున యోషియా కొనిపోబడిన యోషియా, యెకోనియా అతని సోదరులు జన్మించిరి. బబులోనియాకు కొనిపోబడిన పిదప యెకోనియాకు షయల్తీయేలు, అతనికి సెరుబ్బాబేలు జన్మించిరి. సెరుబ్బాబేలునకు అబియాదు, అతనికి ఎల్యాకీము, అతనికి ఆజోరు జన్మించిరి. ఆజోరునకు సాదోకు, సాదోకునకు ఆకీము, ఆకీమునకు ఎలియూదు జన్మించిరి. ఎలియూదునకు ఎలియాసరు, ఎలియాసరుకు మత్తాను, మత్తానుకు యాకోబు జన్మించిరి. మరియమ్మ భర్తయగు యోసేపు యాకోబుకు జన్మించెను. మరియమ్మకు క్రీస్తు అనబడు యేసు జన్మించెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి.